Hi, hello, నమస్తే, welcome back to my channel. Sankranti వచ్చిందంటేనే మనకి సినిమాల పండుగ అని కూడా అంటారు చాలా మంది. సంక్రాంతి అనేది పెద్ద పెద్ద హీరోస్ కి ఒక సెంటిమెంట్ లాగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ సంక్రాంతికి మూవీ రిలీజ్ చేయాలని అనుకుంటారు. సో ఈ నేపథ్యంలోనే మనకి రాజాసాబ్, అలాగే వరప్రసాద్, నారి నారి నడుమ మురారి, అలాగే రవితేజ మూవీ, సో ఇలా వస్తున్నాయి. సో ఇవన్నీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతాయి అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ప్రీమియర్ షో వచ్చే కొద్దీ ఒక దుమారం అనేది రేపుతుంది. సో సోషల్ మీడియాలో రాజాసాబ్ కి ప్రీమియర్ షోకి యాక్సెప్ట్ చేయలేదు, అంటే పర్మిషన్ ఇవ్వలేదు అంటున్నారు. అలాగే ఆ వరప్రసాద్ మూవీకి అయితే ఎట్టకేలకు పర్మిషన్ అయితే వచ్చింది ప్రీమియర్ షో వేయడానికి. సో ఎందుకు ఇంత అంటే పెద్ద హీరోలకి ఎందుకు ఇంత అవకా ఇలాంటి వాదన అనేది వినిపిస్తుంది? దీని గురించి మనతో మాట్లాడడానికి గ్రేట్ ప్రొడ్యూసర్ అయినటువంటి నట్టి కుమార్ గారు ఉన్నారు. కొన్ని విషయాలు అయితే మనం దీని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ సార్ ప్రీమియర్ షో ఎంత దుమారం రేపిందో మనకందరికి తెలిసిన విషయమే. అలాగే ఆ, వరప్రసాద్ రాబోతుంది. దీనికి ఎట్టకేలకు మనకి గవర్నమెంట్ తరపున కావచ్చు, అలాగే కోర్టు నుంచి కావచ్చు, జీవో రిలీజ్ అయింది. అలాగే ప్రీమియర్ షోకి పర్మిషన్ అనేది లభించింది. ఎందుకు సార్ ఇప్పుడు రాజాసాబ్ కి దీనికి ఇంత డిఫరెన్స్ ఎందుకు చూపిస్తున్నారంటారు?
వరప్రసాద్ టీము, వరప్రసాద్ ప్రొడ్యూసర్స్ చాలా ప్లానింగ్ తో కరెక్ట్ గా ఒక ప్లానింగ్ అప్రోచ్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇక రాజాసాబ్ టీము not approached, లేజీతనం, అవగాహన రాహిత్యం.
ఉమ్, ఉమ్,
అది ఎప్పుడు రిజెక్ట్ అయిందో వాళ్ళకి తెలియదు, లేకపోతే వచ్చిందో తెలియదు, రాదో తెలియదు.
ఉమ్, ఉమ్,
కమ్యూనికేషన్ థియేటర్ చేయడం కానీ, అభిమానులు చేయడం కానీ అన్నింటిలో వాళ్ళకి తప్పు ఉంది. ఈయన ఏం చేశారు, ముందుగా ప్లానింగ్ చేసుకుని కరెక్ట్గా చేసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు ప్రొడక్షన్ వాళ్ళదే కదా ప్రాబ్లము.
ఓకే.
మంచి చేసినా చెడు చేసినా వీళ్ళు కరెక్ట్గా చేసుకునేది అప్రిషియేట్ చేస్తాం. వాళ్ళు కరెక్ట్గా చేయలేదు కాబట్టి ప్రాపర్లీ చేయలేదు.
ఉమ్,
గవర్నమెంట్ కూడా తప్పు ఉంది. రాత్రి పదకొండు గంటల రిజెక్ట్ చేయడం ఏంటి, పన్నెండు గంటలకు ఇవ్వడం ఏంటి జీవో, ఇవి కూడా తప్పులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఓకే. అంటే ఇప్పుడు మనకు ఏపీలో చూసుకున్నట్లయితే ప్రతి దానికి ప్రీమియర్ షో అనేది వాళ్ళు ఇస్తున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు. అలాగే టికెట్స్ రేట్స్ కూడా అక్కడ పెంచుతున్నారు. మన తెలంగాణకు వచ్చే కొద్దీ ఒక మూవీకి అలా, ఒక మూవీకి ఇలా ఉంటుంది. ఈ టికెట్స్ రేట్స్ గురించి కూడా ఎందుకు ఇంత వేరియేషన్ అనేది చూపిస్తున్నారు అనుకోవచ్చు?
ఇక్కడ ఇక్కడ రేటు వేరు, అక్కడ రేటు వేరు.
ఉమ్,
సినిమాలు పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు కంపల్సరీ పాన్ ఇండియా మూవీస్కి మనం రేట్ ఇవ్వాలి.
ఉమ్,
కాకపోతే అంతంత అబ్నార్మల్ రేట్ ఇవ్వకుండా కొంచెం రీజనబుల్ రేట్ ఇస్తే జనాలు చూస్తారు.
ఉమ్,
మరీ ఎక్కువ సినిమా రేట్ ఇవ్వకూడదు. ఆ రేట్ ఇవ్వకూడదు, మనం జాగ్రత్తగా చెప్పాలి, జాగ్రత్తగా చేస్తే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంట్లో ఈసారి వరప్రసాద్ చాలా తక్కువ ఇచ్చారు రేటు.
ఓకే. అసలు ప్రీమియర్ షో అనేది అవసరం అంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
ప్రీమియర్ షో అనేది అభిమానులకి అభిమానులకు ఒక పండగ.
ఉమ్,
ఆ పండగలో ప్రీమియర్ షో చూడాలి. ఆ ముందే మా హీరో సినిమా చూసేయాలని ఒక పండగ, ఒక పండగ వాతావరణం నైట్.
ఉమ్, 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 ఉమ్.
అందుకనే ముందుకుంటే చూడాలని అనుకుంటారు కాబట్టి అది ప్రీమియర్ షో అంటారు దాన్ని.
ఓకే. లాస్ట్ పుష్ప టూ నుంచి మనకు ప్రీమియర్ షో అనేది ఉండకపోతేనే బెటర్ అనేసి కొంతమంది అంటున్నారు అనమాట. సో దీని గురించి ఏం చెప్తారు?
అలా అంటున్నారు, వాళ్ళే సినిమా చూస్తున్నారు అంతే కదా.
<laughs> ఓకే.
అభిమాని ఎప్పుడు కూడా హీరోకి తల్లిదండ్రుల తర్వాత అభిమాని హీరోని అంత ప్రేమిస్తాడు.
ఉమ్, ఓకే.
కనుక ఎప్పుడు షో ఉంటే అప్పుడు కాపలాగా. మా చిన్నప్పుడు మేము రాత్రి మూడు గంటలకి కాపలా కాసేవాడు.
ఉమ్, ఉమ్.
రాత్రి మూడు గంటలకి కృష్ణ గారి ఫ్యాన్స్ మేమంతా మూడు గంటలకి కాపలా కాసేవాడు.
<laughs> ఓకే.
కంచు కాగడ, కిరాయి కోటిగాడు, ఆ సినిమా.
ఓకే.
అలాగా ఇప్పుడు మనం అభిమాని అంటేనే అది.
ఓకే.
ఇంకా టికెట్ లేకపోతే అక్కడే ఉంటాడు.
ఓకే.
అది
సో సంక్రాంతి పండక్కి వచ్చే మూవీస్లలో ఏది హిట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
Shankar Varaprasad super duper hit blockbuster.
Okay.
మళ్ళా సంక్రాంతికి వస్తున్న అనిల్ రావిపూడి గారు, చిరంజీవి గారు బ్లాక్ బాస్టర్ కొట్టారు, బాగుం బాగుంటుంది.
ఓకే.
అలాగే కలెక్షన్ లో కూడా ప్రభాస్ గారి సినిమా బాగుంది, ఆ Cinema బాగుండాలని కోరుకుందాం.
Okay.
అలాగే అనగనగా ఒక రోజు కానీ, అలాగే మన రవితేజ గారి Cinema కానీ, నారాయణ అన్ని సినిమాలు హిట్ అవ్వాలని, కొత్త పండగలో చక్కగా హ్యాపీగా అందరూ కూడా కొత్త సంవత్సరంతో పనుల పండగ చాలా హ్యాపీగా చేసుకుంటూ సంవత్సరం అంతా ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్స్, కార్మికులు బాగుండాలని ఆయన కోరుకుందాం.
Ravi Teja. Okay.
ఫస్ట్ పండగకి సక్సెస్ అవుతుంది. ఈ సక్సెస్ లో ఎగ్జిబ్యూటర్లు అందరూ హ్యాపీగా ఉంటారని కోరుకుందాం.
ఓకే. సో ఈ సంక్రాంతి మూవీస్ అనేవి ఎప్పటి నుంచి ఆనవాయితీగా ఉంది ఒకసారి చెప్తారా సార్ ప్రేక్షకుల కోసం?
మన పట్టు ముందు నుంచి ఉంది సంక్రాంతి, దసరా అవునా, సంక్రాంతి, దసరా, ఉగాది అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే. సెంటిమెంట్ అంటారా ఇదొకటి? ఓకే సార్, సంక్రాంతి శుభాకాంక్షలు సార్ మీకు, అలాగే మా ప్రేక్షకుల కోసం.
Thank you, thank you, same to you.